Welcome to Y R T V. ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి ఈరోజు సెక్రటరేట్ ప్రాంగణంలోనైతే telangana తల్లి విగ్రహాన్ని కొత్త రూపంలో ఏదైతే పెడతానన్నట్టయితే చెప్తున్న సందర్భం, మరోపక్క చూసుకుంటే ఏదైతే telanganaకు సంబంధించిన ఏదైతే తల్లులు ఉన్నారో ఆశా వర్కర్లకు సంబంధించి ఈరోజు కోటిలో నిరసన తెలిపే క్రమంలో వారి మీదనైతే పోలీసులతోటి జులుం ప్రదర్శించే ప్రయత్నం అయితే చేశారు. అక్కడ ఉన్నటువంటి చాలా మొత్తంలో ఏదైతే ఆశా వర్కర్లు పోలీసుల చేతిలో గాయపడినట్టయితే మనకు తెలుస్తుంది. ఇక మొత్తానికి దానికి సంబంధించి చాలా వరకు అయితే ఇక ఆ telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆశా వర్కర్లు తీవ్రంగా మండిపడుతున్నారు. ఏదైతే ఎలక్షన్లో భాగంగా వాళ్ళకి ఇచ్చినటువంటి హామీలు, వాళ్ళకి ఉద్యోగ ఉద్యోగ భద్రతతో పాటు ఏదైతే పద్దెనిమిది వేల జీతం వేస్తామని చెప్పడం జరిగింది. దీని పట్ల ఏదైతే ఇప్పటి వరకు కూడా ఏడాది గడుస్తున్నా కూడా మాకు ఇప్పటి వరకు కూడా మా జీతాలు ఇచ్చిన పరిస్థితి లేదు. అదేవిధంగా చూసుకుంటే మాకు ఇప్పటి వరకు కూడా ఉద్యోగ ఉద్యోగ భద్రత ఇప్పటి వరకు కూడా పట్టించుకున్న పరిస్థితి లేదంటూ ఈరోజు ఆ కోటి వేదికగా డిఎంఈ ఆఫీస్ ముందటైతే చాలా వరకు ఆశా వర్కర్ చాలా పెద్ద మొత్తంలో పెద్ద మొత్తంలో ఆశా వర్కర్లు అయితే అక్కడ నిరసకు ది నిరసనకు దిగే ప్రయత్నం చేసిరు. దీన్ని పోలీసులు అయితే చాలా వరకు చెరగొట్టే ప్రయత్నం చేసిరు. అక్కడ చాలామంది ఆశా వర్కర్ల మీద దాడి చేసే ప్రయత్నం కూడా చేసిరు. స్వయాన అక్కడ ఉన్నటువంటి ఏసీపీ వాళ్ళను స్వయంగా ఒక ఏదైతే మేల్ ఏసీపీ ఒక ఉమెన్ సంబంధించి ఆశా వర్కర్లు ఎవరినైతున్నారో వారిని స్వయంగా ఆయన గుంజుకు వెళ్ళే ప్రయత్నం చేశాడు. అక్కడ ఉన్నటువంటి ఏదైతే మహిళ వ్యాన్లు ఎక్కించే క్రమంలో డోర్ కాలు ఇరుకపోవడంతో ఏదైతే సిఐ ఆమె నొప్పి భరించలేక సిఐ మీద ఒక చేతేసే ప్రయత్నం చేసింది. సో వీళ్ళు ఏం చేసారు, ప్రతిఘటనగా అక్కడ ఉన్నటువంటి కానిస్టేబుల్ కావచ్చు, ఎస్ఐ కావచ్చు, ఆమె వాళ్ళ అంటే మా మహిళల మీద మళ్ళీ దాడి చేసే ప్రయత్నం చేసింది. మొత్తానికి అక్కడ చూసుకుంటే అయితే కంప్లీట్గా ఏదైతే telangana ప్రభుత్వంలో కాంగ్రెస్ సర్కార్ ఏ విధంగా పరిపాలిస్తుంది అనడానికి అక్కడ ఇక ఉదాహరణ అయితే చాలా గొప్ప చెప్పుకోవచ్చు ఇక్కడ. ఎందుకంటే ఒకవైపు telangana తల్లిని ప్రతిష్టాపిస్తా అంటూనే మరోవైపు telanganaకు సంబంధించిన తల్లులను వాళ్ళ మీద పోలీసులు దాడి పోలీసులతో దాడి చేయించే ప్రయత్నం అయితే చేస్తున్నాడు. ఇక పూర్తి విశేషాలు అంటే దీని గురించి సంబంధించి ఏదైతే మరి అక్కడ ఎట్లా జరిగింది, వాస్తవంగా మరి వీళ్ళు పోలీసులు వాళ్ళని కొట్టిరా వాళ్ళు వీళ్ళని కొట్టిరా అనే అంశాలపై మనతో మాట్లాడడానికి బీఆర్ఎస్ మహిళా నేత పవన్ గౌడ్ అయితే మనకు అందుబాటులో ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి. హలో, అక్కడ ఇంతకుముందు మీరు ఆశా వర్కర్లకు సంబంధించి అక్కడ ఇన్సిడెంట్ చూసి ఉంటారు, దాన్ని ఎట్లా ఎట్లా చూస్తారు అది?
హలో, ఏదైతే మార్పు మార్పు అని అధికారంలోకి వచ్చిండో కొత్తగా మార్పులను చూపిస్తున్నాడు. ఆశా వర్కర్లను ఘోరంగా అవమానించిండు, అమానుషంగా కర్కశంగా కొట్టడం జరిగింది. వాళ్ళను ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు చేయమని అడిగినందుకు ఆడబిడ్డలకు కాకీలతోటి కొట్టించిన కాంగ్రెస్ నేతలు ఇవాళ. అంటే ఎన్నికల సమయంలో కేసీఆర్ గారు పదిహేను వందలున్న ఆశా వర్కర్ల జీతాన్ని పదివేలకు పెంచి వాళ్లకు గౌరవించుకున్నాడు. కానీ వీళ్ళు మార్పు మార్పు అని వాళ్ళు పద్దెనిమిది వేలు ఆశ చూపి వాళ్ళ తోటి ఓట్లు వేయించుకోవడం జరిగింది. ఓట్లు వేసిన తర్వాత, గెలిచిన తర్వాత ఈ రోజు ఏదైతే telangana తల్లిని పెడుతున్నా అనేసి కాంగ్రెస్ తల్లిని పెట్టుకుంటున్నారో ఆ telangana కాంగ్రెస్ తల్లి సాక్షిగానే ఆశా వర్కర్లకు ఏ విధంగా అవమానం, చీర లాగడం ఏందండి? అంటే సిఐ ఏసీపీ అయితే చీరలు లాగుతారా? ఇది ఎక్కడి అమానుషం అండి? ఇది ఎక్కడి దౌర్జన్యం? ఎక్కడున్నాం? ఏ రాజ్యంలో ఉన్నాము? ఏ రాజ్యం? telangana రాష్ట్రంలో ఉన్నామా? ఇంకెక్కడ నన్ను ఉన్నామా?
అంటే గతంలో గత
రెడ్డి రాజ్యం అంటే రేవంత్ రాజ్యం అంటే ఇదేనా? ఇందిరమ్మ రాజ్యం అంటే రేవంత్ రాజ్యం అంటే ఇదేనా?
గతంలో ఎలా ఏదైతే నిజాం సంబంధించిన సర్కార్లు ఎవరైతే ఉన్నారో ఆ రోజు ఏదైతే బతుకమ్మ ఆడిపించి చీరలు లాగి బతుకమ్మలు ఆడిపించారో ఇప్పుడు కూడా అట్లనే కనబడుతుందని చాలామంది చెప్తున్నారు ఈ విషయం మీద.
ఎస్ ఎస్ నిజమే. గతంలో ఏ విధంగా అయితే నిజాములు ఆడబిడ్డలను ఏ విధంగా చేసిండ్రో ఇదే రోజు రేవంత్ రెడ్డి అదే విధంగా చేస్తాడు. telangana ఆడబిడ్డలకు సోనియా గాంధీ బర్త్డే గిఫ్ట్ ఇది. ఆశా వర్కర్లకు సోనియా గాంధీ బర్త్డే గిఫ్ట్ ఇచ్చింది. వాళ్ళ ఆశా వర్కర్లు వాళ్ళ జీవితంలో ఎప్పుడు మర్చిపోరు. ఇది ప్రజాపాలన అంటారా? దుర్మార్గపు పాలన. అధికారం ఎప్పటికి శాశ్వతం కాదు. చాకలి ఐలమ్మ పోరాట స్ఫూర్తితో బతుకమ్మ ఆడే చేతులతోనే ఆడబిడ్డలు కాంగ్రెస్ నిరంకుశ పాలనకు చరమగీతం పాడతారు. చూడండి మీరు.
ఎందుకు సీఎం అంటే రేవంత్ రెడ్డికి సంబంధించిన హోంశాఖలో ఇంతవరకు అన్యాయం జరుగుతున్నాయి? అటు మానవ భంగాలు కావచ్చు, దోపిడీలు కావచ్చు, అల్లర్లు కావచ్చు, మగ మహిళల మీద అఘాయిత్యాలు కావచ్చు, రోజు రోజు కూడా పెరుగుతున్నాయి. దానికి సంబంధించి హోమ్ మినిస్టర్ అయినటువంటి రేవంత్ రెడ్డి ఇప్పటి వరకు కూడా స్పందిస్తలేడు.
ఇప్పుడు హోమ్ మినిస్టర్ ఆయననే, ముఖ్యమంత్రి ఆయననే, విద్యాశాఖ మంత్రి ఆయననే. ఏ విధంగా అమానుషాలు జరుగుతున్నాయి, ఏ విధంగా మానభంగాలు మర్డర్లు జరుగుతున్నాయో, లా అండ్ ఆర్డరు ఏ విధంగా కుంటుపడి ఉన్నదో మనం చూస్తూనే ఉన్నాము. telangana రాష్ట్రంలో పదేండ్ల లాని లేని పాలనను ఇవి ఈ సంవత్సర కాలంలోనే దుర్మార్గపు పాలనను చూపిస్తున్నాడు ఈ రేవంత్ రెడ్డి అనేటాయనే.
పద్నా
హోమ్ మినిస్టరే లేడు, లా అండ్ ఆర్డరే లేదు, అసలు క్రమశిక్షణనే లేదు. పోలీసులు ఆడవాళ్ళు అని చూడకుండా వాళ్ళ డ్యూటీలు చక్కగా చేసుకోండి, కానీ ఆడవాళ్ళ మీద మీ ప్రతాపం ఏంటి? ఆడవాళ్ళని ఏ విధంగా పడితే ఆ విధంగా కొడతారా? మగవాళ్ళు ఆడవాళ్ళ మీద చేయలేసుకోవడం ఎక్కడ అండి? ఒక ఏసీపీ స్థాయిలో ఉన్న వ్యక్తి ఆమె చీర లాగడం ఎంతవరకు సమంజసం? ఆయనను వెంటనే తక్షణమే సస్పెండ్ చేయాలి పోలీస్ శాఖ నుంచి.
అంటే చుట్ చుట్టూరుగా చూసుకుంటే మహిళకు సంబంధించిన కానిస్టేబుల్ కూడా ఉన్నారు, వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ లేకుంటేనే స్వయంగా ఏసీబీ వాళ్ళ నిక్కేళ్ళి వస్తున్నారు.
ఎస్ ఎస్ చూసినాము చూసినాము వీడియోలు చూసినాము. మహిళా కానిస్టేబుల్ ఉన్నా కూడా పాపం వాళ్ళు ఊరికనే ఉన్నారు, ఇట్లా తోస్తున్నారు. ఈ మగవాళ్ళు అయితే ఎవరైతే ఉన్నారో ఒకళ్ళు ఎగిరెగిరి కొడుతున్నారు, ఇంకొక ఆయన ఏసీపీ అంట ఆయనే, ఇప్పుడే తెలుసుకున్నాను నేను. తను మాత్రము ఆమె జాకెట్ ఆమె చీర లాగడం జరిగింది. మాకైతే నిజంగా సిగ్గనిపించింది. ఎక్కడున్నాం, ఏం చేస్తున్నాడు ఈ రేవంత్ రెడ్డి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వము? సోనియా గాంధీ బర్త్డే గిఫ్ట్ ఇచ్చిండ్రా మాకు telangana రాష్ట్ర ప్రజానికానికి?
అంటే అక్కడ
చూడలేకపోయినాం, కళ్ళల్లో నీళ్లు.
తిరిగినాయి తెలుసా?
ఆశా వర్కరే పోలీసుల మీద దాడి చేసింది, సిఐని కొట్టే ప్రయత్నం చేసిందని చెప్తున్నారు.
ఇప్పుడు నేను అక్కడ ఉన్న వాళ్ళను కనుక్కున్నాను. ఏమైందంటే ఆశా వర్కర్ ని లాగి ఆ వ్యాన్ లో ఎక్కించే క్రమంలా, వాళ్ళు డోరు పెట్టే క్రమంలా ఆ ఆశా వర్కర్ కాలు ఆ డోర్ కి మధ్యలో ఇరుక్కపోయింది. ఇరుక్కపోతుంటే నా కాలు నా కాలు అనేసి అరుస్తుంటే కూడా ఎవరు స్పందించకపోయేసరికి ఇట్లా చేయితోటి అన్నది. అంటే చేయితోటి అంటే నువ్వు ఆడవాళ్ళ జాకెట్లు చీరలు ఇప్పుతావా, లాగుతావా? నువ్వు ఒక గవర్నమెంట్ ఉద్యోగివే కదా, నీ పక్కన ఆడ కానిస్టేబుల్స్ ఉన్నారు కదా, వాళ్ళతో చేపించకపోయినావు చేతు, నీకు అంతగానం అవమానం జరిగితే.
ఇందిరమ్మ రాజ్యం తీసుకొస్తాం, ఇందిరమ్మ రాజ్యం
ఇందిరమ్మ రాజ్యం కాదు ఇది, ఎమర్జెన్సీ రాజ్యాన్ని తీసుకొచ్చిండు. ఇందిరమ్మ రాజ్యం కాదు ఇది, ఎమర్జెన్సీ పాలనను తీసుకొని వచ్చిండు రేవంత్ రెడ్డి. ఎక్కడ ఇందిరమ్మ రాజ్యం, ఎక్కడ ప్రజాపాలన? ప్రజాపాలన ప్రశ్నించే గొంతును అది ఇది అని చెప్పిండు, ప్రశ్నిస్తున్నోళ్ళను కొడుతున్నాడు.
అంటే
ప్రజాపాలన అన్నాడు, ప్రజలకు వ్యతిరేకంగా పాలనను చేస్తున్నాడు, ప్రజలను నిండా ముంచే పాలనను చేస్తున్నాడు ఈ రేవంత్ రెడ్డి.
అంటే అంటే ఆ రోజు వీళ్ళే చెప్పిర్రు ఎవరైనా కూడా శాంతియుతంగా స్వేచ్ఛగా నిరసన తెలియజేసుకోవచ్చు. ఇప్పుడు నేను వాళ్లకు రెక్కలు తొడుగుతున్నా ఏదైతే శాంతియుతంగా నిరసన తెలియజేసేటోళ్ళకని కూడా రేవంత్ రెడ్డి కూడా నిన్న మొన్న అన్న సందర్భం కూడా ఉంది.
ఎస్, ఇప్పుడు అధికారంలోకి రాగానే ప్రగతి భవన్ గేట్లు ఎత్తేస్తానా అని చెప్పిండు, ముళ్ళ కంచెలు ఆ కంచెలు ఈ కంచెలు తీసేస్తానని చెప్పిండు. మేమందరము మీకు అందుబాటులో ఉంటాము, మీ సమస్యలను పరిష్కరిస్తామని చెప్పిండ్రు. రైతన్నలు రుణం మాఫీ ఏదని ప్రగతి భవన్ కి పోతే వాళ్ళందరినీ జైళ్ళల్లో వేసిండ్రు. నిరుద్యోగులు ప్రగతి భవన్ కాడికి పోతే వాళ్ళని జైళ్ళల్లో వేసిండ్రు. ఇప్పుడు ఆశా వర్కర్లను రోడ్ల మీద ఆడవాళ్ళు అని చూడకుండా ఎంతగా అవమానించిండ్రు చూసినాం కదా మనము. ఏంటి ఆ గుంజుకపోవడం ఏంటి, ఆ లాక్కపోవడం ఏంటి? అంటే శాంతియుతంగా నిరసనలు తెలుపమని నువ్వే కదా పిలిపించింది. మరి శాంతియుతంగా నిరసనలు తెలిపితే అది కూడా లేదా మాకు?
అంటే వీళ్ళు అంటే వీళ్ళు అన్నీ కరెక్ట్ చేస్తున్నారు అంటే కానీ కావాలని ఏదైతే బీఆర్ఎస్ సంబంధించిన సోషల్ మీడియాలు కావచ్చు, బీఆర్ఎస్ కార్యకర్తలే బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని కూడా వాళ్ళు అంటున్నారు. దానికి మీరు ఎలాంటి సమాధానం ఇస్తారు?
ఇప్పుడు ఆశా వర్కర్లల్లా బీఆర్ఎస్ వాళ్ళు లేరు, పోలీసులల్లో కూడా బీఆర్ఎస్ వాళ్ళు లేరు. ఇప్పుడు ఆశా వర్కర్లు రోడ్డు మీద నిరసనలు తెలుపుతున్నారు. అది పోలీసు వాళ్ళు ఏ విధంగా అయితే వాళ్ళ మీద కర్కశంగా ప్రవర్తించిండ్రో దాన్ని కొంతమంది సోషల్ మీడియాలో పెడతాము, పెట్టామా? ప్రజలకు ఎక్కడైనా అన్యాయం జరిగితే అది పెడతాము, పోస్ట్ చేస్తాము, ఏంది అన్యాయము ఏంటి అమానుషం అని అడుగుతాము. అడిగే హక్కు లేదా? ఇది ప్రజాస్వామ్య దేశం కదా, ప్రశ్నించేది ప్రతి ఒక్కరి హక్కు కదా. మరి ఇన్ని రోజులు నువ్వు రేవంత్ రెడ్డి అనేటైన అధికారంలోకి రాకముందు ఎక్కడ ఏది చీమ చిటుక్కుమన్నా కూడా సీతక్క అనేటామె ఆ పోయి రీల్స్ తీసేది. మరి ఆ సీతక్క కనబడతలేదు.
సీతక్క కూడా గతి కొద్ది రోజుల కిందట మహిళలను కోటీశ్వరాలను చేస్తాను కూడా ఆమె.
కోటీశ్వరాలంటే రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చిండ్రా వీళ్ళ ముఖాలకి? ముప్పై వేల రూపాయలు బ్యాకున్నారు ఇప్పటి వరకు. ఎవరిని కోటీశ్వర్లను చేస్తున్నారు? పావుల వడ్డీలు అత్తా పత్తా లేవు.
మహిళా పొదుపు సంఘాలల్లా ఎవరిని కోటీశ్వర్లను చేస్తాను? అన్ని మరిచిపూసి మారేడుకాయ చేసే మాటలు తప్ప ఏది లేదు. వాళ్ళ నీచమైన నికృష్టమైన దరిద్రపు కొట్టు పాలనను తీసుకొచ్చి telangana రాష్ట్రాన్ని, telangana ప్రజానికాన్ని అస్తావ్యస్తం చేస్తున్నారు. ఈ రోజైతే
ఇంకొక విషయం అంటే ఇంకొక విషయం మహిళలకు సంబంధించి ఉప్పల్ కొంతమంది మహిళా సంఘాలకు సంబంధించి సభ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఏదైతే ఈరోజు సెక్రటరియట్లో ఉన్నటువంటి కార్యక్రమాన్ని ఖచ్చిత పరిస్థితుల్లో రావాలి, రాకుంటే మీకు సంబంధించిన లోన్స్ ఏవైతే ఉంటాయో అవి రద్దు చేస్తామని ఏదైతే వాట్సాప్ గ్రూప్లో హల్చల్ చేసిన పరిస్థితి.
నోటీసులు అవును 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 అది కూడా నేను చూసినాను. నాకు వేరే వాళ్ళు ఫార్వర్డ్ చేసిండ్రు. వాళ్ళు మహిళా సంఘాల వాళ్ళు ఎవరైతే గ్రూప్ సభ్యులు ఆ లీడర్స్ అని ఉంటారు, లీడరు అని ఉంటది. వాళ్ళకి ఎవరైతే మీ గ్రూప్ సభ్యులను తీసుకురాకపోతే వాళ్ళందరినీ మేము తీసేస్తాము, మీకు వచ్చేటివి రాకుండా చేస్తాము లోన్స్ అని చెప్పిండ్రంట. భయపడి అక్కడికి పోవడం జరుగుతుంది. అందరు కూడా ముక్కు మీద వేలేసుకుంటున్నారు. ఆయన ఏ ఎక్కడికండి మహిళా సంఘం నాయకురాలను తీసుకుపోయేది? బతుకమ్మ లేని కాంగ్రెస్ తల్లి విగ్రహం ఉన్న చోటికి మహిళా సంఘం నాయకురాలను రమ్మంటున్నారు. ఆయన నీచపు కొట్టు ప్రవర్తన వాళ్ళు కూడా చూస్తారు అక్కడ. ఆయన ఏం చేసిండు, ఏం తప్పు చేస్తున్నాడు అనేది telangana రాష్ట్ర మహిళలు ఊరు వాడకు పోయి చెప్తారు రేపు. బతుకమ్మ లేకుండా విగ్రహం ఏంటిదండి?
అంటే
telangana అంటేనే బతుకమ్మ, బతుకమ్మ అంటేనే telangana.
ఇప్పుడు ఉన్నటువంటి విగ్రహం ఏదైతే కవితను పోలి ఉన్నా అన్నట్టయితే కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు. మీరు ఎలాంటి సమాధానం ఇస్తారు ఈ విషయంలో?
ఇప్పుడు మరి ఇప్పుడున్న ఇప్పుడున్న విగ్రహం, ఇప్పుడు పెట్టిన విగ్రహం రేవంత్ రెడ్డి భార్య పోలికలు ఉన్నాయి. మరి మేము కూడా అంటున్నాం అది కవిత గారిని పోలి ఉన్నాయా లేకపోతే ఇంకోరిని పోలి ఉన్నాయా కాదు. అక్కడ telangana తల్లి ఒక రూపాన్ని తీసుకొచ్చిర్రు. కవులు, కళాకారులు, మేధావులు అందరూ చర్చించి ఒక దేవతా స్వరూపాన్ని తీసుకొచ్చి ముందట పెట్టి, ఆమెను ముందట పెట్టి పూజించి telangana ఉద్యమాన్ని ఉరకలెక్కి ఎత్తెక్కిచ్చిర్రు అందరికీ. ఇప్పుడు ఆ ఉద్యమ సమయంలో లేని పిల్లలకు కూడా స్కూళ్ళల్లో ఏమైనా కాంపిటేటివ్ ప్రోగ్రామ్స్ జరిగితే తెలుగు telangana తల్లి రూపంగా రెడీ అయ్యి రమ్మంటే కిరీటం పెట్టుకొని, చేతుల బతుకమ్మను పట్టుకొని, ఒక చేతుల జొన్న కంకి అవి ఇవి పట్టుకొని వస్తారు. ఇప్పుడు మళ్ళా రాబోయే భవిష్యత్ తరాలకు నువ్వేం చెప్తావు? మన సంస్కృతి సాంప్రదాయాలను భవిష్యత్తుకి ఇవ్వాలి కదా. నువ్వు తెల telangana తల్లి అని ఈ రోజు ఏదైతే చెప్తున్నావో కాంగ్రెస్ తల్లి చేతుల మాకు telangana తల్లి బతుకమ్మేది? నువ్వు పేదరాలుగా చేసి నగలను తీసేసి నగలు పెట్టుకోవద్దట.
అంటే ఈ విగ్
దేవతా స్వరూపం అంటే ఇచ్చే విధంగా ఉండాలి, ఆర్చించే విధంగా ఉండొద్దు.
అంటే ఈ విగ్
మనం ఒకరిని చూస్తే ఆ అమ్మ దగ్గరికి పోతే మన కష్టాలు పోతాయి, మనం మొక్కాలి, చేతులెత్తి మొక్కాలి, రెండు పువ్వులు పెట్టాలి అనే విధంగా ఉండాలి. ఎవరో ఈమె అన్నట్టుగా ఉంటుందా చెప్పండి?
అంటే ఈ విగ్రహం పట్ల చాలా మంది కూడా హర్షిస్తున్నారు అని చెప్తున్నారు.
ఎక్కడ హర్షిస్తున్నారు? ఎవరైతే హర్షిస్తలేరు కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ నాయకురాళ్ళు హర్షిస్తున్నారు కావచ్చు. కాంగ్రెస్ నాయకురాళ్ళు కూడా వెనకాల గుసగుసలు పెట్టుకుంటున్నారు. ఏమని అంటే బతుకమ్మని తీసేసి ఆడవాళ్ళ ఆత్మ గౌరవాన్ని కించపరుస్తున్నాడు ఈ రేవంత్ రెడ్డి, చెయ్యిని తీసుకొచ్చి పెట్టిండు అంటే అభయహస్తం వేస్తున్నాడా, భస్మాసుర హస్తం వేస్తున్నాడా?
ఇప్పుడు బంగారు ఆభరణాలు కనబడితే తులం బంగారం అడుగుతాడానికి ఇట్లా బంగారు ఆభరణాలు మాయం చేసిరా? పేద తల్లిగా ఎందుకున్నది నా telangana తల్లి అంటే ప్రభుత్వాలు మారినప్పుడల్లా, అధికారులు మారినప్పుడల్లా, కుర్చీలు మార్చినప్పుడల్లా మీరు భరతమాతను మార్చిండ్రా? ఆ దేశంలో వాజ్పేయి వచ్చిండు, ఇందిరాగాంధీ వచ్చింది, ఇందిరాగాంధీ భరతమాత విగ్రహాన్ని పెట్టిండ్రు. వాజ్పేయి వచ్చి భరతమాత విగ్రహాన్ని మార్చేసిండ్రా? తెలుగుదేశం పార్టీ ఉన్నది, జగన్ ఉన్నారు, ఇంకోరున్నారు, ఆంధ్రాల ఆ తెల తెలుగు తల్లి విగ్రహాన్ని మార్చిండ్రా? ఎందుకు telangana తల్లి విగ్రహాన్ని మారుస్తున్నాడు ఈ రేవంత్ రెడ్డి?
Okay, last question.
ద్రోహి, ఒక ఉద్యమ ద్రోహి, telangana చరిత్ర గురించి తెలవని ఒక ఉద్యమ ద్రోహి చేసే అల్పమైన, ఒక అల్పుడు చేసే అల్పమైన పనులు ఇవి. కుంచిత స్వభావం గలన వ్యక్తి, కుటిల స్వభావం గలన వ్యక్తి చేస్తున్నాడు. కేసీఆర్ గారి ఆనవాళ్లు మారుస్తా అనే ఉద్దేశంతోటే telangana తల్లిని చూస్తే కేసీఆర్ కనబడతాడు కాబట్టి, ఆ తల్లి చేతిలో ఉన్న బతుకమ్మను చూస్తే ఆత్మగౌరవం, telangana ఆడబిడ్డల ఆత్మగౌరవం కనబడుతుంది కాబట్టి మా ఆడవాళ్లకు గౌరవం ఇయ్యకుండా బతుకమ్మను తీసేసి చెయ్యి పెట్టిండు. అది మార్కు చూపించుకుంటున్నా మార్కు చూపించుకుంటున్నా అనుకుంటున్నాడు కానీ ఆయన చరిత్రహీనుడు కాబోతున్నాడు.
ఇంకొక అంశం చూస్తే
ఆయన చేసిన నీచాతి నీచమైన పనుల వల్ల ఈ పదకొండు నెలలల్లా telangana రాష్ట్రం అస్తావ్యస్తమైంది. ఈ పనితోటి telangana రాష్ట్రానికి నీచమైన ముఖ్యమంత్రిగా పేరు తెచ్చుకోబోతున్నాడు.
ఇంకొక విషయం కేటీఆర్కి సంబంధించి కవితకు సంబంధించి ఈరోజు అసెంబ్లీకి అదాని రేవంత్ రెడ్డి ఫోటోలతోటి అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళారు. అక్కడ పోలీసులు కూడా అడ్డుకొని వాళ్ళను వ్యాన్లో ఎక్కించి బయట ప్రాంతాలకు తరలించే ప్రయత్నం చేశారు. ఏం చెప్పదలుచుకున్నారు ఈ అంశం మీద?
ఇప్పుడు ఢిల్లీకి ఒక లెక్క, గల్లీకి ఒక లెక్క. రాహుల్ గాంధీ ఏమో ఆదాని అంబానీ ఫోటోలు పెట్టుకొని పార్లమెంట్ లోకి పోవచ్చు, పార్లమెంట్ ఆవరణల ఆ నిరసనలు తెలుపుకోవచ్చు. మరి మా బీఆర్ఎస్ వాళ్ళు నిరసనలు తెలిపితే వాళ్ళకి ఏమైతుందో అర్థం కావట్లేదు.
ఓకే, మొత్తానికైతే లాస్ట్ క్వశ్చన్, కాంగ్రెస్ సంబంధించి ఏదైతే పాలనలో మహిళల పరిస్థితి ప్రస్తుతం ఎట్లుంది అనుకోవచ్చు?
అరాచకాలు, నిర్బంధాలు, అణచివేతలు, కుట్రలు, కుతంత్రాలు మా అస్తిత్వాన్ని దెబ్బకొట్టే పనులే చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. చాకలి ఐలమ్మ చాకలి ఐలమ్మ పోరాట పటిమ ఉన్నది మా దగ్గర, సమ్మక్క సారలమ్మల యుద్ధ పటిమ ఉన్నది మా దగ్గర, రాణి రుద్రమాదేవి వీరత్వం ఉన్నది telangana ఆడబిడ్డల దగ్గర. ప్రతి ఒక్కరం ఈయన చేసే నిరంకుశ పాలన మీద వ్యతిరేకంగా పోరాడుతాం. ఖచ్చితంగా రాబోయే తరాలకు ఇలాంటి దుష్ట రాజకీయాలు లేకుండా చేస్తాము. ఏ ఎలక్షన్ వచ్చినా కూడా ఆ ఎలక్షన్లల్లా మహిళలు కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పడం గ్యారంటీ.
ఓకే ఓకే అండి, thank you thank you. మొత్తానికైతే చూసారు కదా, ఏదైతే telangana కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి మహిళలపై దౌర్జన్యాలు, గతంలో లగచర్ల ఇన్సిడెంట్లో కూడా చాలా మొత్తంలో అక్కడ ఉన్నటువంటి మహిళలు చాలా ఇబ్బందులకు గురయ్యారు పోలీసులు. అంటే పోలీసుల వల్ల చాలా వరకు ఇబ్బందులకు గురయ్యారు, మానసికంగాను భౌతికంగాను వాళ్ళను చాలా వరకు దాడి చేశారు. ఆ రోజు రాత్రి అర్ధరాత్రి వాళ్ళ మీద దాడి చేసే ప్రయత్నం చేశారు. మహిళలను కూడా పట్టుకోరాని చోట్ల పట్టుకోవడం, వాళ్ళని చాలా ఇబ్బంది గురి చేయడం, వాళ్ళ ఏదైతే భర్తలకు సంబంధించి ఆచూకీ తెలపకుండా వాళ్ళని తీసుకుపోవడం కావచ్చు. ఈరోజు చూసుకుంటే ఆశా ఆశా వర్కర్లకు సంబంధించి కోటిలో వాళ్ళ మీద పదే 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 మనం విజువల్స్లో కూడా చూడొచ్చు, పక్కనే వాళ్ళ మీద పదే పదే దాడి చేసే ప్రయత్నం అయితే పోలీసులు చేశారు. అంటే పోలీస్ యంత్రాంగం ఈరోజు ఎట్లుందా అంటే రేవంత్ రెడ్డి సంబంధించి పర్సనల్ ఏదైతే ఒక పర్సనల్ మిషన్ ఉంటుందో ఆ విధంగా వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. ఎందుకు అంటే ఆశా వర్కర్లు వాళ్ళకి ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఎట్లాంటి హామీలు అయితే ఇచ్చారో అవి నెరవేర్చమని శాంతియుతంగా నిరసన తెలియజేస్తున్నారు తప్ప వాళ్ళు పర్సనల్ ఎజెండాతోటి ఈరోజు ఏం ధర్నాలు చేయలేదు, లేకపోతే వాళ్ళను ఏది వాళ్ళ మీద దాడి చేయడానికో మీటింగ్ పెట్టుకోలేదు, ఏం చేయలేదు. కేవలం వాళ్ళకి సంబంధించి ఏదైతే ఆ డిమాండ్స్ ఉన్నాయో వాటిని నెరవేర్చమని ప్రభుత్వాన్ని తెలియజేయడానికి ఆ రోజు ఈరోజు వాళ్ళు నిరసన శాంతియుతంగా నిరసన తెలిపారు. కానీ పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించి ఏదైతే మేల్ సంబంధించి అంటే మేల్ పర్సన్ ఒక ఏసీపీ అయి ఉండి మేల్ పర్సన్ అయి ఉండి అక్కడ ఉన్నటువంటి ఆశా వర్కర్లు మహిళా ఆశా వర్కర్లను ఆయన స్వయాన చేతులు పట్టి లాక్కొని వెళ్ళడం, అదేవిధంగా చూసుకుంటే మహిళలను చాలా వరకు దారుణమైన పరిస్థితుల్లో వాళ్ళని వ్యాన్లోకి తొయ్యడం, ఆ తోసినాక ఒక మహిళ అక్కడ ఉన్నటువంటి ఏదైతే డోర్లో కాలు విరిగే పరిస్థితిలో ఆమె ఆ నొప్పిని తట్టుకోలేక అక్కడ ఉన్నటువంటి ఏదైతే సిఐ కావచ్చు, కానిస్టేబుల్ కావచ్చు వాళ్ళను వారించే ప్రయత్నం చేసింది. ఆ క్రమంలో ఆయనకు కొద్దిగా స్వల్పంగా ఆమె ఉన్నటువంటి చేయి తాకడంతో దాన్ని సెన్సేషన్ సృష్టించి నా మీద దాడి జరిగిందని సిఐ ప్రతిఘటనగా వాళ్ళ మీద కొట్టడం, అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ కావచ్చు, మహిళా కానిస్టేబుల్ కావచ్చు, ఏసీబీ కావచ్చు ప్రతిఘటనగా వాళ్ళ మీద దాడి చేయడం చాలా వరకు అయితే దారుణంగా మనం చెప్పుకోవచ్చు. మొత్తానికైతే ఇట్లాంటి హింసాత్మక ఘటనలను ఏమాత్రం కూడా telangana బిడ్డలు ఏమాత్రం కూడా సహించే పరిస్థితి ఉండదు. మొత్తానికైతే ఈరోజు జరిగినటువంటి ఏదైతే మహిళల మీద జరిగినట్టు జరిగినటువంటి దాడి ఏదైతే ఉన్నదో అది చాలా వరకు క్రూరత్వం అని చెప్పుకోవాలి.